సో వన్స్ అగైన్ అందరికీ నమస్కారం. నా పేరు Kalpika. So twenty ninth May two twenty twenty five Prism క్లబ్లో ఒక చిన్న సినారియో జరిగింది. అది నార్మల్ డిస్కషన్ నుంచి పెద్ద న్యూసెన్స్ కింద అయ్యి చాలా అగ్లీగా వాళ్ళు నా మీద తిట్టడం కానీ, ఆ, మాటలు యూజ్ చేసింది కానీ, నేను దానికి రియాక్ట్ చేసింది కానీ, ప్రతిదీ నేను నా ఇన్స్టాగ్రామ్ లైవ్లో చేసి నా ఒంటరిగా నేనే అప్లోడ్ చేయడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ హోల్ సినారియోని చెప్పాలంటే నేను మే మంత్ అంతా నా బర్త్డే మంత్ అనుకొని నేను ఎవ్రీడే డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో నేను సెలబ్రేట్ చేసుకుంటాను. సో ఒక బ్యాండ్ అమృతం అని చెప్పేసి ఆ, వాళ్ళ బ్యాండ్ షోకి నేను జస్ట్ మ్యూజిక్ ఎంజాయ్ చేయడానికి అని చెప్పి వెళ్ళడం జరిగింది. వాళ్ళు టూ మంత్స్ నుంచి ఇన్వైట్ చేస్తున్నారు. సో వెళ్ళిన తర్వాత ఆ, వెళ్ళిన వెంటనే ఆ, వాళ్ళు నాకు సాంగ్ డెడికేట్ చేసి నాకు బర్త్డే కూడా విష్ చేయడం జరిగింది. ఆ, తర్వాత అందరికీ ఆల్మోస్ట్ ఆ అంబియన్స్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు నా బర్త్డే అని. అండ్ నేను లైవ్ చేయడం జరిగింది, వాళ్ళని ట్యాగ్ చేయడం జరిగింది, ప్లస్ డాన్స్ కూడా చేయడం జరిగింది. అంతా అంతా అయింది. I order two starters and two fresh lime sodas and ఒక చీజ్ కేక్ డెజర్ట్ ఆర్డర్ చేశాను. సో బిల్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక two two K two point two K ఏదో అయింది. సో ఫుడ్ బాగుందని చెప్పి కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. Their their service was really good. వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు. I was very happy. Bill వచ్చిన టైంకి నేను just I put a proposal, because నేను చాలా మటుకు ఆల్మోస్ట్ టెన్ పబ్స్ మనకి లాంచ్ అయినప్పటి నుంచి నేను పబ్స్ కానీ, కెఫేస్ కానీ, రెస్టారెంట్స్ కానీ వెళ్ళడం జరిగింది. సో అన్ని ప్లేసెస్లో ఎవరిదైనా బర్త్డే ఉంది అంటే కొన్ని కొన్ని ప్లేస్లో ఎక్స్క్లూజివ్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది, ఒక కేక్ సపరేట్గా ఇచ్చి. సో అలా ఆ ఆ ఉద్దేశంతో నేను వాళ్ళని అడగడం జరిగింది that do you guys have this option of giving a complimentary cake or a complimentary dessert just for on the occasion of birthday? So లేదండి, మాకు మా రూల్స్ పాలసీస్లో ఇలాంటివి ఏం లేదు and we don't work like this, we don't function like this అని చెప్పారు. సో నేను అన్న వెయిటర్కి, మీకు తెలియకపోవచ్చు, maybe call your floor manager కానీ మేనేజర్ని కానీ పిలు పిలిస్తే నేను క్లియర్గా మాట్లాడతాను ఇంకోసారి అని చెప్పాను. మహా అంటే నో చెప్తారు అంతే, నథింగ్ ఎల్స్. సో తన్ని పిలిస్తే తను కూడా లేదు మాకు ఇలా లేవు అన్నారు. మీకు తెలియకపోవచ్చు, but this is the culture that I know, హైదరాబాద్లో ఇది నడుస్తుంది. సో నేను ఆ ఉద్దేశంతో నేను అడగడం ఆ, తప్ప నాకు స్విగ్గీ డై డైనౌట్లో ఆల్రెడీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ కూడా ఉంది. నేను స్విగ్గీ డైనౌట్ కూడా చూస్ చేసి ఇవన్నీ లైట్ తీసుకోవచ్చు. నేను వాళ్ళని అడగడం <clears throat> అది తప్ప- పెద్ద తప్పు అయిపోయింది బేసికలీ. Because ఇంట్లో కూడా మన బర్త్డే అయినా లేకపోతే ఎవరిదైనా బర్త్డే అని తెలిస్తే మనకు ఒక విష్ అయినా చేయాలనిపిస్తుంది, షుగర్ స్వీట్స్ లేదంటే ఒక షుగర్ అయినా నోట్లో వేయాలనిపిస్తుంది. ఆ ఉద్దేశంతో ఒక చిన్న పిల్లలాగా నేను వెళ్ళి అడగడం జరిగింది.
తర్వాత ఆ బిల్ చూసేసి నేను అన్నా, సరే మీరు కాంప్లిమెంటరీ లేదంటున్నారు కదా, నేను ఆల్రెడీ ఒక డెజర్ట్ తీసేసుకున్నాను కదా, ఆ డెజర్ట్ బిల్లు మీరు కాంప్లిమెంటరీ కింద తీసుకోండి, కాంప్లిమెంటరీ కింద తీసుకొని నాకు బిల్ క్లోజ్ చేసేయండి అని చెప్పాను. వాళ్ళు మాకు కాంప్లిమెంటరీ లేదు అని అదే పాయింట్ మీద స్టిక్ అయి ఉన్నారు. తర్వాత నేను చెప్పా, సరే ఒకవేళ మీరు కాంప్లిమెంటరీ తీసుకొని రావాలనుకుంటున్నారో ఆ కాంప్లిమెంటరీ కేక్ కానీ మీ అందరి స్టాఫ్కే నేను కట్ చేసి ఇస్తాను, మీరు అందరు తినేసి నా బర్త్డే ఎంజాయ్ చేయండి అని చెప్పాను. అది కూడా కన్సిడర్ చేయలేదు. తర్వాత మళ్ళీ ఇంకో సెట్ ఆఫ్ పీపుల్ వాళ్ళ దగ్గర వెళ్ళి మొత్తం పంచాయతీ పెట్టారు. ఫైవ్ టు టెన్ మినిట్స్ పంచాయతీ పెట్టారు. స్టాఫ్, మేనేజర్స్, పార్ట్నర్స్, ఓనర్స్ అందరూ పంచాయతీ పెట్టేసి వాళ్ళు ఏం ప్లాన్ చేశారో ఏంటో, నా మీద ఏం కసి పెట్టుకున్నారో ఏంటో నాకు తెలీదు. They came up to me again. Mister Praneeth అని, is I think the owner of the place. So ఏంటి ఇవాళ మీ birth, so how can I help you అన్నారు. అన్న ఏం లేదు, you know the whole scenario అంటే it's my birthday, so that's the reason I'm just asking about this అని చెప్పా. ఓ హ్యాపీ బర్త్డే మేడం అని చెప్పి చాలా సర్కాస్టిక్గా పుట్ ఆన్ చేశాను. నేను thank you sir అని చెప్పా. చెప్పేసి తర్వాత మళ్ళీ సేమ్ థింగ్ మొత్తం సినారియో ఎక్స్ప్లెయిన్ చేసి చాలా ప్లెజెంట్గా, ఇదంతా ఆల్మోస్ట్ లెవెన్ పిఎం నుంచి స్టార్ట్ అయింది, because eleven థర్టీకి closing bill, so eleven o'clock నుంచి ఇది స్టార్ట్ అయ్యింది. అండ్ ప్లెజెంట్గానే నడుస్తుంది, నార్మల్ డిస్కషన్ కింద కిందనే వెళ్తుంది. లెవెన్ థర్టీకి ఇది అయ్యాక మీరు చెప్పిందంతా విన్నానండి, కానీ మా దాంట్లో అలాంటి పాలసీస్ రూల్స్ లేవు. ఒకవేళ మా దగ్గర పాలసీస్ రూల్స్ ఉన్నా we either work based on the bill కానీ లేకపోతే అమౌంట్ రిలేటెడ్ చూసి చేస్తాము, లేకపోతే మాకు ఇష్టం ఉంటే మేము ఇస్తాము. అంటే ఒకవేళ మీది బేస్ మినిమం టూ టూ థౌజండే కదా మీ బిల్లు, మాకు ఒక టెన్ థౌజండ్ లేకపోతే ట్వంటీ థౌజండ్ బిల్ అవుతే మేము కన్సిడర్ చేస్తాం, డిస్కౌంట్ ఇవ్వాలా లేదా మా చేతుల్లో ఉంది అన్నారు. మేము డబ్బులతో అయినా వర్క్ చేస్తాం, లేకపోతే మనస్తత్వంతో అయినా వర్క్ చేస్తాం అన్నారు. నేను నేను అదే మనస్తత్వంతో నేను అడగడం జరిగింది, మీకు కేక్ ఇస్తారా అని, లేకపోతే కాంప్లిమెంటరీ ఏదో ఒకటి ఇస్తారా, ఒకవేళ ఇవ్వకపోయినా మీ సైడ్ నుంచి నాకు ఇచ్చి మీ అందరికీ నేనే పంచుతాను అని కూడా చెప్పడం జరిగింది. సో మనస్తత్వంతోనే అడిగిన తర్వాత కూడా మీరు ఇలా చెప్తున్నారు అంటే ఏ మనస్తత్వంతో మీరు వర్క్ చేస్తున్నారో నాకు తెలీదు. సో ప్రతి వాళ్ళు ఎప్పుడన్నా ఇంటి నుంచి బయటికి వెళ్ళి తినాలనుకుంటున్నారు, లేకపోతే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే ఒక చేంజ్ కోసం వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళు ఒక ప్లెజెంట్ మైండ్ సెట్తో వెళ్తారు. సో ఆ ఫుడ్ని మనం అంతే మనం వాల్యూ ఇచ్చి రెస్పెక్ట్ ఇవ్వాలి, because మన హార్డ్ ఎర్న్డ్ మనీ దాంట్లో పెడుతున్నాం మనం. వాళ్ళకి అంత బేసిక్ వాళ్ళు పబ్లిక్కి సర్వీస్ ఇచ్చే బిజినెస్ రన్ చేస్తున్నారు. You are giving food, food is divine, food is prayers. నువ్వు ఆ ప్రేయర్స్ని నువ్వు దాన్ని తప్పబట్టి నా మీద కసి కసి చూపడానికి ఏదేదో మాట్లాడేసి డిస్కషన్ అంతా అగ్లీ స్టార్ట్ అయిందనమాట. సో ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళు ఇదే మాట మీద ఉన్నారు, మీరు బిల్ చేసి లీవ్, బిల్ చేసి లీవ్. నేను నేను బిల్ పే చేయనని చెప్పలే, మీరు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు, మనం దాని గురించి మాట్లాడదాము, బిల్ పక్కన పెట్టండి, నేను పే చేసి వెళ్తా అని క్లియర్గా చెప్పాను. లేదు, బిల్ పే చేసి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మాకు మీరు అవసరం లేదు అని చెప్పారు. నేను ఖచ్చితంగా చేస్తా, మీరు అపాలజీ చేస్తే నేను ఖచ్చితంగా పే చేస్తా, కాంప్లిమెంటరీ కూడా మీరు ఇప్పుడు ఇవ్వాల్సిందే అని చెప్పా.
వాళ్ళకి ఇంకెక్కడో హర్ట్ అయ్యారు, ఇంకెక్కడో వాళ్ళ ఈగో హర్ట్ అయింది, what ever. తర్వాత మొత్తం లాట్ అంతా అసెంబుల్ అయిపోయి స్టాఫ్తో పాటు సెవెంటీన్ మెంబర్స్ ఒకటే దీంట్లో షట్టర్ వేసేసి నన్ను బయట పోకుండా చూసుకున్నారు. నేను మా ఫ్రెండ్తో వెళ్ళాను. మా ఫ్రెండ్ వచ్చేసి తను ఒక physically challenged person, physically blessed person అంటాను నేను. తనకి లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ పనిచేయదు. సో తను నాతో పాటు సెలబ్రేట్ చేసుకుందామని వచ్చారు తప్ప. సో వాళ్ళు నేను ఇన్స్టా లైవ్ కానీ ఏదైనా వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేయడం కన్నా ముందే వాళ్ళు రికార్డింగ్స్ చేయడం స్టార్ట్ చేస్తారు వాళ్ళ ఫోన్స్లో. వాళ్ళు ఇన్స్టా చేశారా లేకపోతే నార్మల్ రికార్డింగ్ చేశారా నాకు తెలీదు. నేను రికార్డింగ్ ఎందుకు చేస్తున్నారు, మీకు సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా, చుట్టుపక్కల ఇన్ని కెమెరాస్ ఉన్నాయి, అన్ని యాంగిల్స్ నుంచి క్యాప్చర్ వస్తాయి అవుతాయి కదా, ఎందుకు శ్రమ పడుతున్నారు అని చెప్పారు. లేదు మీరు చేసే రచ్చ మేము కూడా చూపించుకోవాలి కదా, మీరు ఇలాంటి దానికే కదా, మీరు పబ్లిసిటీ కోసమే వస్తారు కదా, మీరు అమ్మాయిలు ఇలాంటి బట్టలు వేసుకొని ఈ టైంలో పబ్లిక్కి తిరిగేది మీరు దీనికోసమే కదా అని చెప్పారు. నాన్న మీరు లిమిట్స్ మీద లిమిట్స్ దాటేస్తున్నారండి, పాయింట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్తుంది మీకు కూడా అర్థం కావట్లేదు, ప్రశాంతంగా కొంచెం పాజ్ తీసుకొని ఆలోచించానే మాట్లాడండి అంటే ఎవ్వరు తగ్గట్లే, ఒక్కరి తర్వాత ఒకళ్ళు, ఒక్కరి తర్వాత ఒకళ్ళు. అప్పుడు నేను లైవ్ స్టార్ట్ చేశాను. సరే నా రియాక్షన్ స్టార్ట్ అయింది, లైవ్లో అప్లోడ్ అయింది. దానికి ముందు నేను చేసిన లైవ్ వాళ్ళు వైఫై ఆఫ్ చేశారు, ఫ్యాన్స్ ఏసీస్ ఆఫ్ చేశారు అండ్ షట్టర్స్ బంద్ చేసేసరికి నాకు నా ప్రీవియస్ లైవ్ అప్లోడ్ అవ్వలేకపోయింది. సో నా లైవ్ స్టార్ట్ అయినప్పుడే నా రియాక్షన్స్ అందరికీ కనిపించి అది అప్లోడ్ అవ్వడం స్టార్ట్ అయ్యే కొద్దీ మీ అందరికీ రీచ్ అయింది. సో నేనే రియాక్ట్ అయ్యాను, నేనే చేశాను అంటే డెఫినెట్లీ రియాక్ట్ అయ్యాను. This was after almost one one and half hour నేను రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశాను. అంతవరకు చాలా పేషెంట్గా ఉన్న వాళ్ళతో, because ఒక్కళ్ళు కూడా బేసిక్ హ్యూమన్ నేచర్గా కూడా మాట్లాడడం జరగలేదు. తర్వాత ఇప్పుడు షట్టర్ వేసాక నాకేంటి గ్యారంటీ, నాకేం అవ్వకుండా ఉంటుందని గ్యారంటీ లేదు. అందుకే నేను లైవ్ చేయడం జరిగింది. ఎందుకంటే నాకు ఒక నా సైడ్ నుంచి ఒక ప్రూఫ్ ఉంటుంది. సో నేను లైవ్తో పాటు మా ఫ్రెండ్ కూడా వీడియో రికార్డ్ చేయమని చెప్పాను, తను కూడా వీడియో రికార్డ్ చేయడం జరిగింది. దాని తర్వాత the first bad word that I used was the భోసడీకే అని వాడాను. సో ఓకే, భోసడీకే మీనింగ్ మీకు తెలుసా, ఎందుకు అంత హర్ట్ అవుతున్నారు అని చెప్పా. మీరు పోనీ భోసడీకేనా అన్నాను, నేను కాదన్నారు. మరి ఎందుకు మీకు ఎఫెక్ట్ అవుతుంది అన్నా. పోనీ దాని మీనింగ్ తెలుసా, నేను చెప్పచ్చా అంటే నాకేం అవసరం లేదు మీనింగ్ అని చెప్పారు. బై the way భోసడీకే meaning is you be well. ఇంగ్లీష్లో గూగుల్ చేయండి, భోసడీకే అంటే you be well, it's a blessing basically. ఇదంతా పక్కన పెడితే దాని తర్వాత ఫిలాంథ్రోఫిస్ట్ అంటే ఏంటని అడిగాను. నాకు దాని స్పెల్లింగ్ తెలీదు, నీకు కూడా తెలియదు నాకు తెలుసు, ఊరికే ఏదో ఇంగ్లీష్ డిక్షనరీ వాడకు ఇక్కడ, just because you know English don't speak whatever you want అన్నారు. నేను what ever I want మాట్లాడాలంటే నేను దునియా గురించి కూర్చొని మాట్లాడతా, నా పంచాయతీ అది కానే కాదు. మీరు పాయింట్కి రావట్లేదు కాబట్టి నేను వేరే పాయింట్స్ కూడా మీకు ఎడ్యుకేట్ చేయడానికి చూస్తున్నాను. సరే మీరు ఫిలాంథ్రఫిస్ట్ కూడా లైట్ తీసుకున్నారు, మీకు ఇవన్నీ ఎస్కలేట్ చేయడానికి అవ్వట్లేదు, as simple as please call the police అని నేనే వాళ్ళకి ఐడియా ఇవ్వడం జరిగింది.
సరే మేము పోలీస్కే పిలుస్తాము, మీరు పిలుస్తారా నేను పిలవనా అని చెప్పి అంటే మీరే పిలవండి, మీ మీకే కదా నాతో ఇష్యూ అవుతుంది, సో మీరే పిలవండి, నేనే కదా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నా according to you, so please call అని చెప్పా. But please call lady police because almost twelve అయింది, లేడీ పోలీస్ ఉంటేనే నేను మాట్లాడతా, ముందుకు తీసుకెళ్దాం, because నాకు ఒక వేరే పర్స్పెక్టివ్ అయినా వస్తుంది, అందరి జెంట్స్ మధ్యలో నాకు వేరే పర్స్పెక్టివ్ అయినా వస్తుంది, ప్లీజ్ కాల్ లేడీ పోలీస్ అన్నా. Almost one and half hour తర్వాత వాళ్ళు గోల చేసి ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన బ్రౌనీ మళ్ళీ మొహం మీద పెట్టి పెట్టి తినండి, మీకు కావాల్సిన కాంప్లిమెంట్ కదా తినండి తినండి అన్నారు. మీరు దాంట్లో ఏమన్నా మిక్స్ చేసి తీసుకుని రావచ్చు, నాకు తెలీదు, because all of you are behaving like మీరు అందరూ ఏదో వేరే వరల్డ్లో ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. సో నాకేం గ్యారంటీ దాంట్లో ఏం మిక్స్ చేయకుండా మీరు తీసుకొచ్చారని? నేను తిన్నాను, కావాలంటే మీరు అందరు తినండి అంటే మాకెవరన్నా ఇట్లా తిరిగి మాకు ఫుడ్ ఇస్తే లేకపోతే మా ఫుడ్ మాకు ఇచ్చినా మేము తిన్నాము, మాకు ఇష్టం లేదు, అది ఒక బెగ్గర్ ఇచ్చినట్టు మేము ఫీల్ అవుతాము, మేము తిన్నాము అంట. బెగ్గర్ అయినా thank you అని చెప్పి తీసుకుంటారండి ఏ ఫుడ్ అయినా. ఎనీవే, సో అదైంది. దాని తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత వాళ్ళు బయట షట్టర్ ఓపెన్ చేసుకొని వాళ్ళే బయట గాలాడుతుందని బయట గాలాడడానికి వాళ్ళు బయటికి వెళ్ళారు. దాని తర్వాత ప్రతి వాడు almost north Indian, south Indian అన్ని లోకల్ ప్లేసెస్ నుంచి ఉన్న స్టాఫ్ అంతా ఉన్నారు. హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు లాంగ్వేజెస్లో అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. అసలు మీరు ఒక్కలైనా ఎందుకు మాట్లాడట్లేదు? బేసిక్ కామన్ సెన్స్ ఒక్కరికి కూడా లేదా ఇక్కడ? అంటే ఒక అమ్మాయి మీద వీళ్ళంతా అటాక్ చేస్తున్నారంటే అది లిటరల్లీ రేప్ కిందనే చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు వాడే వర్డ్స్ కానీ వాళ్ళు చేసే యాక్షన్స్ కానీ it was no less than a rape, verbal rape అని చెప్తా. నాకు రియల్గా ఎందుకు రేప్ కాలేదు? ఎందుకంటే I had my Instagram, I had my technology that I was using, I had my words and I had my stand that I was using. So ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత నేను మా ఫ్రెండ్ కూడా అంతలోపల వాళ్ళు ఆ బ్రౌనీ ఇది చేస్తూ ఉంటే నేను నో డిస్రెస్పెక్ట్ టువర్డ్స్ ఫుడ్ అండి, I love food and I respect food lot. నేను ఆ బ్రౌనీ ప్లేట్ కింద టప్ అని పడేశాను, మిగిలిపోయిన ఫుడ్ కూడా నేను టప్ అని కింద పడేశాను. నాకు అవసరం లేదు, నాకు సంబంధం లేదు, నాకు మీ బిల్లు కూడా వద్దు, బిల్ తీసి కింద పడేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ మీద నేను చేయి లేక లేపలేకపోయా, because I don't have power. ఈ పవర్ లేక చాలామంది ఆడపిల్లలు ఎక్కడెక్కడి నుంచో ఎన్నో you know ఊర్లలో, ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడంటే ఎక్కడ they are getting suffered అండి, చాలా సఫర్ అవుతున్నారు just because they don't have power. So తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళాక నేను కూడా మళ్ళీ బయటికి వెళ్తే ఆల్ the bouncers నా చుట్టుపక్కల ఒక ఈగలాగా సరౌండ్ అయిపోయి నా వెనకాలే వస్తున్నారు. ఎందుకో నేను గాల గాలి పీల్చుకోవడానికి వచ్చాను, మీరెందుకు బయటకు వస్తున్నారు, నాతో పాటు ఎందుకు వస్తున్నారంటే ఏమీ మాట్లాడట్లేదు. సరే సరే ఏం మాట్లాడలేదు కదా, నేను లైవ్ చేస్తానని మళ్ళీ లైవ్ స్టార్ట్ చేశాను. చేసి ఇలా తిప్పుతూ ఉంటే వాళ్ళు మొహాలు కూడా చూపించట్లేదు. ఎందుకు మొహాలు చూపించే దమ్ము కూడా లేదు, వచ్చి బౌన్సర్గా చేస్తున్నారు మీరు, దేనికి వస్తున్నారు అన్న.
సో దాని తర్వాత మళ్ళీ ఆ, నా కార్ దగ్గర నా వ్యాలే కీ వ్యాలేకి ఇచ్చాను. సో కీస్ కోసం వెయిట్ చేస్తున్నా. వాళ్ళకి ఏమనిపించింది, నేను పారిపోతున్నానేమో, కీస్ వాళ్ళ దగ్గరే ఉంది, నేను పారిపోతున్నానేమో అని చెప్పి నన్ను ఫాలో అవ్వడం జరిగింది. సరే నేను కీస్ తీసుకొని తర్వాత నేను తనకి కూడా టిప్ ట్వంటీ రూపీస్ ఇచ్చేసి, నువ్వు టిప్పు తీసుకుంటే తీసుకో, కింద పడేసి ఎవరికైనా ఇస్తే నేను ఒప్పుకోను, లేకపోతే తిరిగి నాకు ఇవ్వు అని చెప్పేసి నేను కీస్ తీసుకోవడం జరిగి కార్లో కూర్చున్నా. Just because I wanted A C, one and half hour నుంచి స్ట్రగుల్ అవుతున్నా కాబట్టి. కూర్చున్న తర్వాత మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసి వీళ్ళంతా చుట్టూ ఒక సెమీ సర్కిల్ వేస్తారు, మళ్ళీ కార్ చుట్టూ అందరు వెళ్ళిపోయారు, ఓన్లీ స్టాఫ్ వీళ్ళంతా ఉండే, టోటల్ సెవెంటీన్ మెంబర్స్ ఉండే, వన్ సెవెన్. లైవ్ స్టార్ట్ చేశాక కరెక్ట్ టూ మినిట్స్లో పోలీస్ వాళ్ళు వచ్చారు. అమ్మయ్య అనుకున్నా, ఏదో ఒక రే ఆఫ్ హోప్, at least ఇది క్లోజ్ అయినా అవుతుంది, ముందైనా వెళ్తుంది, లేకపోతే రేపైనా సాల్వ్ చేస్తాము దీన్ని అన్నట్టు ఒక హోప్ వచ్చింది. తిరిగి చూస్తే ఇద్దరు two gentlemen got down the van. So I was highly disappointed because there was no lady police. Lady police పెట్రోలింగ్లో ఉండరా చేయరా నాకు ఇప్పుడు కూడా తెలీదు, ఉంటే బాగుండు అని నా ఫీలింగ్. దాని తర్వాత పోలీస్ వాళ్ళు వచ్చాక నేను ఫస్ట్ వాళ్ళని two three questions inter interrogate నేనే చేశాను ఫస్ట్. సార్ మీకు ఎవరు కాల్ చేశారు, ఏం రీజన్ చెప్పేసి కాల్ చేశారు, పోనీ రీజన్ చెప్పాక అబ్బాయ్యా అమ్మాయ్యా ఈ న్యూసెన్స్ క్రియేట్ చేసింది అని చెప్పారు, ఏమైనా చెప్పారా అంటే మాకు అవన్నీ ఏం చెప్పలేదు, మేము మా డ్యూటీ చేయడానికి వచ్చాము, వాళ్ళు పిలిచారు మేము వచ్చాము, మేము ఇక్కడ వచ్చి అన్నీ కనుక్కొని మా డ్యూటీ మేము చేస్తాము, మీరు మాకు మా డ్యూటీ చెప్పకండి అన్నారు. పర్ఫెక్ట్. నా సైడ్ నుంచి నేను స్టోరీ మొత్తం మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను పోలీస్ వాళ్ళకి. వాళ్ళు అక్కడ చేసిన సోకాల్డ్ హంగామాలో సెవెంటీన్ మెంబర్స్ చేసిన హంగామాలో ఈ పోలీస్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఇద్దరికి నాకు తెలిసి ఈవెన్ టెన్ పర్సెంట్ కూడా నేను చెప్పింది ఎక్కలేదు, లేకపోతే ఎక్ ఎక్కించుకోవాలనుకోలేదేమో నాకు తెలీదు. సో నేను లైవ్ చేసి వాళ్ళ వైపు ఫోన్ పెడుతుంటే వాళ్ళు లైవ్ చేసి నా మీద ఫోన్ పెడుతున్నారు. దే అంటే టెక్నాలజీతో నన్ను అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా అంటే నా మీద లైవ్ పెట్టడానికి అర్థం ఏంటి నాకు ఇంకా అర్థం కాలే. నేను వాళ్ళ బ్యాజ్ వాళ్ళ నేమ్స్ క్యాప్చర్ చేద్దామని ఫోటోలు తీసుకుంటుంటే బ్యాజ్లు కవర్ చేసుకుంటున్నారు ఇట్లా. అంటే అంత డిస్రెస్పెక్ట్ఫుల్ జాబ్ చేస్తున్నారా మీరు, మీ పేరే దాచుకునేంత? తర్వాత మొత్తం సినారియో చూసి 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 వాళ్ళు అసలు ఎక్కడ ఎక్కడ నా నా సైడ్ కూడా తీసుకోమనట్లే, బట్ వాళ్ళు కుక్కల కన్నా దారుణంగా వాళ్ళు అరుస్తూ ఉంటే వాళ్ళని కూడా స్టాప్ చేయట్లేదు అతను. ఎందుకు వచ్చారు పోలీస్ నాకు ఇంకా అర్థం కాలే. అంటే ఒక బేర్ మినిమం టూ థౌజండ్ కూడా వసూలు చేయలేకపోయారు పోలీస్, నా దగ్గర నుంచి కాదు, ఇలాంటి ఎక్కడ నుంచి అయినా వాళ్ళు వసూలు చేయలేరు, ఎందుకంటే వాళ్ళు అమ్ముకుపోయారు. Very clear, they are they are big guy, literally big guy. ఇప్పుడు ఎవరి చేత బిగ్ అవన్నీ అదొక పెద్ద కథ, అది వేరేలా మాట్లాడుకుందాం మనం. సో ఇదంతా అయిపోయాక ఆఫ్టర్ అ పాయింట్ చాలా హైట్స్కి రీచ్ అయింది. లిటరల్లీ నా పేరెంట్స్ వరకు వెళ్ళారు, పేరెంట్స్ని తిట్టారు, నన్ను తిట్టారు, నా పెంపకంని తిట్టారు, నేను వేసుకున్న బట్టల్ని తిట్టారు. నేను పబ్కి ఈ టైంకి ఎట్లా వస్తాను, సిగ్గు లేకుండా నేను ఎందుకు వస్తున్నాను, నీకు అంతే డబ్బులు లేదంటే ఇంట్లో కూర్చోను కదా, మూసుకొని కూర్చోవాలి కదా, చిన్న పిల్లవి కదా, నీకేం అర్థం కావట్లేదు కదా, జస్ట్ నోరిచ్చాడు దేవుడు అని చెప్పి నువ్వు ఏదో మాట్లాడుకుంటున్నావు కదా, తప్పు కదమ్మా అని చెప్పి వెక్కిరిస్తున్నారు. నేను ఈక్వల్గా వెక్కిరిస్తున్నా వాళ్ళని. నాకు నాకు ఎవరి గురించి భయం, నేను ఏం తప్పు చేశానని ఏం చేయలేదు. సో నేను ఈక్వల్గా నేను వాళ్ళకి అప్ టు డేట్ నేను ఆన్సర్స్ ఇస్తూనే ఉండుంటే వాళ్ళకి ఇంకా ఈగో హర్ట్ అవుతుంది. ఇంకా వాళ్ళు వాళ్ళు ఏంటి ఈమెకి ఎంత చేసినా ఈమె ఏమి తగ్గట్లేదు, ఇంకా పెరుగుతుంది ఏంటి ఆమె వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. Basically they are not able to take my energy. So అదైపోయాక <clears throat> ఇంకా ఒక స్టేజ్ తర్వాత చాలా ఓవర్గా చేసేసరికి నేను మళ్ళీ కార్ నుంచి దిగి ఆ లైవ్ కంటిన్యూ చేసేటప్పుడు మా ఫ్రెండ్ గురించి చెప్పాను కదా, he is a little physically challenge అని, తన మీద అటాక్ చేయడానికి ట్రై చేశారు. ఫిజికల్ అటాక్ అంటే లిటరలీ తను ఇక్కడ నుంచున్నారు, <clears throat> నేను తన ముందుకెళ్ళి నేను చేయబెట్టడం జరిగింది. వాళ్ళు I think his name is Anthony, he spoke such filthy language and such body shaming చేశాడు, క్యారెక్టర్ షేమింగ్ చేశాడు, ఇంకా బూతులు అంటే బూతులు మాట్లాడారు ఆ పర్సన్. అంటే నువ్వు ఒక ఆడదాంతో నువ్వు పబ్బుకొచ్చావు, ఆడది మాట్లాడుతుంది, నీకు మాట్లాడే ధైర్యం కూడా లేదారా, దీనికోసం ఆరా నువ్వు పబ్బుకొచ్చావు, ఆమె బాయ్ ఫ్రెండా లేకపోతే ఆమె బ్రదరా, ఏం నువ్వు నువ్వు మగాడంటే చూపించుకొని ఇప్పేసి చూపేసి చూపించుకో అంటున్నాడు. ఓకే, ఎనీవే అదంతా అయిన తర్వాత నేను తన్ని ప్రొటెక్ట్ చేస్తున్నా. నేను తనకి I'm I was just giving him courage, it's okay, I'm there, you don't have to get scared, I will take care of all of this, you don't open your mouth at all, issue నాది, నేను డీల్ చేస్తాను, ఎవ్వరు ముందుకు రావద్దు అని చెప్తూ నేను వాళ్ళకు కూడా I was stopping them. Stop చేస్తుంటే పోలీస్ వాళ్ళైనా పోనీ రియాక్ట్ అవ్వాలా, నా మీద రియాక్ట్ అవుతున్నారు. మేడం మీరు తగ్గితే కానీ వాళ్ళు తగ్గరు. నేను అన్నా, నేను తగ్గడానికి నేను ఏం చేస్తున్నా, నా ఫ్రెండ్ని నేను కాపాడుకుంటున్నా, వాళ్ళు కదా తగ్గాలి, మీరు అక్కడ మాట్లాడండి, నా దగ్గర ఎందుకు మాట్లాడుతున్నారు ప్రతిసారి. మాట్లాడి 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 then he said okay madam మీరు చెప్పారు కదా మీరు డిస్కౌంట్తో మీరు పే చేస్తారని, డిస్కౌంట్ అమౌంట్తోనే పే చేయండి పే చేయండి నేను స్కాన్ కార్డ్ తీసుకొస్తా అన్నారు. సరే తీసుకురండి, నేను పే చేయడానికి రెడీ, టూ థౌసండ్ కాదు టెన్ థౌసండ్ కూడా ఇస్తా, బట్ I want apology. అందరు కాకపోయినా ఒక్క మగాడున్నా ఉన్నా ఒక్క మగాడైనా అపాలజీ ఇస్తే మస్త్ ప్రశాంతంగా పడుకుంటా అని చెప్పా. ఒక్కళ్ళు ముందుకు రాలే. ఓకే that's fine, మీరు నాకు అపాలజీ ఇస్తే నేను పేమెంట్ చేస్తా, లేదు మీరు పేమెంట్ నాకు వద్దు, నువ్వు ఒక పెద్ద బెగ్గర్వి, నాకు మీకు అసలు మీరు ఈ ప్రిజంకి రావడమే మాకు పెద్ద కర్స్ అని మీరు ఫీల్ అవుతే నిజంగా మీరు ఒక బెగ్గర్కో మీరు ఒక ఆర్గనైజేషన్కో మీరు డబ్బులు ఇచ్చారనుకొని వదిలేయండి, మర్చిపోండి, ఈ ఎపిసోడే మర్చిపోండి, అవసరం లేదు నాకు మీ దొక్కల అపాలజీ కూడా అవసరం లేదు అని చెప్పారు.
ఇప్పుడు వాళ్ళకి నేను కంటిన్యూస్గా చెప్తున్నా, నేను ఇంతసేపు లెవెన్ ఓ క్లాక్ నుంచి టూ థర్టీ వరకు పంచాయతీ నడిచింది. ప్రతి హాఫ్ అన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్కి చెప్తున్నా, let me leave, నాకు ఇక్కడ ఏం సొల్యూషన్ కనిపించట్లే, నాకు మీ అపాలజీస్ కూడా వద్దు, let me leave. Police వాళ్ళని అడుగుతున్నా, మీరు ఒప్పుకున్నారు కదా డిస్కౌంటెడ్ ప్రైస్ నేను ఇస్తానంటే, అది కూడా మీరు మీరే చెప్పి మీరే మాట మార్చేసుకున్నారు. సో నేను అపాలజీ లేదు అంటే నేను బిల్ కట్టను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మీరు నా మీద ఎట్లాగో నా ఐడి ప్రూఫ్స్ అన్ని ఫొటోస్ తీసుకున్నారు, నా కార్ నెంబర్ ఫో ఫోటో తీసుకొని మా మర్డర్ థ్రెట్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఇంటికి ఫాలో అవుతాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ చూడండి ఇప్పుడు రేపటి నుంచి చూపిస్తా అని కూడా బెదిరించారు. ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు సంబంధం లేదని చెప్పేశారు. మీరు నన్ను ఇక్కడ నుంచి వెళ్ళనిస్తారా? పోనీ ఒక పోలీస్ వాళ్ళు ఇంత న్యూసెన్స్ జరుగుతున్నప్పుడు, ఒక ట్వెల్వ్ దాటిందంటే ఒక అమ్మాయి తన కోసం తను పోరాడుతున్నప్పుడు ఏం చెప్పాలి? మీరు రేపు వచ్చి పోలీస్ స్టేషన్లో మీ ఇద్దరు పార్టీస్ వచ్చి మాట్లాడండి, ప్రశాంతంగా మనం కాంప్రమైజ్ చేద్దాము, సారీలు చెప్పుకుందాము, అది తర్వాత పంచాయతీ. రేపు నైన్ ఓ క్లాక్ మీరు అందరు పోలీస్ స్టేషన్కి వస్తే దీన్ని ప్రశాంతంగా డీల్ చేద్దామని చెప్పే హక్కు తనకుంది. నోరిప్పలే సార్, ఇద్దరికిద్దరు ఇప్పలే. ఓకే, ఇదంతా అయిపోయాక ఇంకా నేను బిల్లు పే చేయను అని చెప్పేసి మళ్ళీ ఫైనల్గా చెప్పి నేను బయలుదేరుతున్నా. ఇంకా మీరు ఏం చేసుకోండి, మీకు కావాల్సింది కంటెంటే కదా, మీకు కావాల్సింది పబ్లిసిటీ కాంట్రవర్సీయే కదా, చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి. నాకు కూడా కావాల్సిన కంటెంట్ నాకు దొరికింది. నేను మా చూసే వ్యూవర్స్ అంతా చూస్తారు, చూడాల్సిన పీపుల్ అంతకి అటెన్ అటెన్షన్ వచ్చేసింది మీ ప్రిజం గురించి. ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ నుంచి మీరు స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇయర్స్ నుంచి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఈ ఈ పర్టికులర్ ఇష్యూ నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత నాకు తెలిసి ఒక మినిమం ట్వంటీ డిఎమ్స్ అయినా వచ్చింది నాకు ఫ్రమ్ డిఫరెంట్ మెన్, ఉమెన్ అందరూ. ఇప్పటి వరకు వాళ్ళు నాకు రీజన్స్ కూడా చెప్పట్లేదు, ఎక్సెప్ట్ వన్ పర్సన్ జస్ట్ ఇప్పుడే నాకు ఒక రీజన్ చెప్పడం జరిగింది. వాళ్ళని దారుణంగా కొట్టి తిట్టి డబ్బులు వసూలు చేసి, వాళ్ళు తాగకుండా ఉంటే కూడా తాగున్నారు అని ప్రూవ్ చేసి, ఎన్నో డిఫరెంట్ సినారియోస్లో వాళ్ళందరినీ చాలా చాలా చాలాగా చాలా బాధ పెట్టించారు. But no one has come out and spoken about it. ఎందుకు అలా చేశారో నాకు ఇంకా తెలీదు. వాళ్ళు నిజంగా బయటకు వచ్చి మాట్లాడితే ఇంకా మంచిది. ఇది ఒకటే పబ్తో అవుతుందని నేను చెప్పను, it's all about the management and their mind sets అండి. వేరే చాలా పబ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా బయట పడుతున్నాయి మనకి. అండ్ నేను పోలీస్ వరకు ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు నేను కంప్లైంట్ ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయలేదు అంటే, రీసెంట్గా జరిగిన బేబీలాన్ ఇష్యూలో వాళ్ళు ఇన్సిడెంట్ అయిన వెంటనే వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ రేస్ చేసినా వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకోలే, వాళ్ళు దాన్ని జోక్స్ చేశారు, కూర్చొని ఆల్కహాల్ తాగారు బేబీలాన్ వాళ్ళ ఓనర్స్. ఇంత పంచాయత్ జరిగాక నేను ఇమీడియట్గా నేను యాక్షన్ తీసుకున్నా. I know nothing is gonna happen, so why should I waste my own time? నేను ఆల్రెడీ ఇక్కడ ఇన్ని అవర్స్ నేను టైం వేస్ట్ చేసా. టూ థర్టీకి బయలుదేరింది నేను, ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డిఫరెంట్ రోడ్స్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు నాకు థ్రెట్ చేశారు, they will follow me, they will murder me అని థ్రెట్ చేశారు కాబట్టి I had to take different different roads, I had to stop at different different places, make sure they're not following me. Then by the time I reach home it was three thirty. Then అన్ని వీడియోస్ అంతా సేవ్ చేసుకొని పడుకునేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయిందండి. నెక్స్ట్ డే నుంచి the whole You know అందరికీ రీచ్ అవ్వడం స్టార్ట్ అయింది. People started reaching me. I started giving my side of insights about the whole scenario. ఇప్పుడు నేను ఎంత నా సైడ్ వర్షన్ ఇచ్చినా మనం ఆ సైడ్ నుంచి వినకుండా ఏం డిసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదని నా ఫీలింగ్. వాళ్ళకి నిజంగా ధైర్యం ఉంటే మీరు ఇ- ఇవాళ మీరు ప్రిజం క్లోజ్ చేసేస్తారేమో, ఆ, రేపు వేరే కంట్రీకి వెళ్ళి వేరే బిజినెస్ స్టార్ట్ చేస్తారేమో, ఇలానే మీరు loot in all possible ways మీరు లూట్ చేస్తారు జనాల్ని, మనస్ ఇమోషన్స్తో కానీ డబ్బులతో కానీ లూట్ చేయడానికి మీలాంటి వాళ్ళు ఉంటారు, ఇంకా చాలా పుడుతూనే ఉన్నారు. నేను ఇవాళ నేను I'm not pleading for any solution, I'm not pleading for apology because they are not worth even giving my forgiveness. వాళ్ళు వాళ్ళని ఆ, క్షమించుకుంటే వాళ్ళ జీవి వాళ్ళ జీవితం వాళ్ళకే ధన్యమైపోతుంది నా ఫీలింగ్. సో నిజంగా వాళ్ళు వాళ్ళ మదర్ కడుపు నుంచి పుట్టారంటే, వాళ్ళకి ఒక సిస్టర్ ఉన్నారంటే, ఒక డాటర్ ఉన్నారంటే, ఒక ఫ్రెండ్ ఉన్నారంటే, ఫీమేల్ ఫ్రెండ్ ఉన్నారంటే, if they are able to take stand, ఇలానే ఒక ఇంకో ప్రెస్ మీట్ చేసి వాళ్ళకి ఫైవ్ మినిట్స్లో బుద్ధి తెప్పిస్తా. సో నేను గవర్నమెంట్ అఫీషియల్స్తో, బ్యూరోక్రాట్స్తో, సోషల్ యాక్టివిస్ట్తో, హ్యూమన్ రైట్స్ వాళ్ళతో, కుదిరితే ఇండస్ట్రీ, మా ఎంటర్టైన్మెంట్ మీడియా ఎవరైనా ఒక్కలైనా వచ్చి మాట్లాడతారేమో అని ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. I don't need anyone support because నేను ఎవరి సపోర్ట్ లేకుండానే ఇంత దూరం వచ్చాను. ఇంకా దీనికన్నా చాలా పైకి వెళ్ళిపోతాను, నాకు దానికి ఏం డౌట్ లేదు. I I plead all of you guys to accept మీరు ఎక్కడెక్కడ తప్పు పోతున్నారో మీ మీ ఏరియాస్లో, మీ మీ లొకాలిటీస్లో, మీ మీ సొసైటీస్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకొని సొసైటీని బెటర్ ప్లేస్ చేయండి. ఒక ఉమెన్కి కాదు, ఒక కో హ్యూమన్కి చేయండి. తిరిగి మా హ్యూ ఉమెన్కి కూడా అంతే సేఫ్టీ వచ్చేస్తుంది. So this is my closing statement అండి. వాళ్ళకి వాళ్ళు ఫర్గివ్ చేసేసుకుంటే I think this whole thing has a solution. That's it.